యెహోవా మాట్లాడుతున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
యెహోవా మాట్లాడుతున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము.
నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద చాలు.
నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద ప్రార్థన మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకం మా పరమ తండ్రి, మా పరమానికి వందనాలు.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకందు మా పరమ తండ్రి, మా పరంపితానికి వందనాలు. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి ఈ లైవ్ వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో నీ కృపంచమని యేసునా తండ్రి, ఆమేన్.
ఈ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడి ఈ లైవ్ వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో నీ కృప. యేసు ఆమేన్.
ఇక్కడ చూడండి,
ఇక్కడ చూడండి,
అంటే భూమి దేవుడి మాట వింటుందా లేదా?
అంటే భూమి దేవుడి మాట వింటుందా లేదా?
ఆకాశము దేవుని మాట వింటుందా లేదా?
ఆకాశము దేవుని మాట వింటుందా లేదా?
ఈరోజు ఆయన ఏర్పరచుకున్న బిడ్డలు, ఆయన చేత రూపింపబడిన బిడ్డలు, వీరు ఆయన మాట వింటున్నారా?
ఈరోజు ఆయన ఏర్పరచుకున్న బిడ్డలు, ఆయన చేత రూపింపబడిన బిడ్డలు, వీరు ఆయన మాట వింటున్నారా?
ఆకాశము దేవుని మాట ఆలకిస్తుంది, దేవుని మాట వింటుంది.
ఆకాశము దేవుని మాట ఆలకిస్తుంది, దేవుని మాట వింటుంది.
ఈ భూమి ఆలకిస్తుంది, దేవుని మాట వింటుంది.
భూమి ఆలకిస్తుంది, దేవుని మాట వింటుంది.
కానీ భూమి మీద ఉన్న ప్రజలు, దేవుని పోలుతున్న మనము దేవుని మాట వింటున్నామా?
కానీ భూమి మీద ఉన్న ప్రజలు, దేవుని పోలుతున్న మనము దేవుని మాట వింటున్నామా?
చూడండి, ఆకాశమా ఆలకించము, భూమి చెవియొగ్గము.
ఆకాశము ఆలకించు, భూమి చెవి చెవి.
చెవియొగ్గము. దేవుడు ఆకాశానికి భూమికి తో మాట్లాడుతున్నాడు.
దేవుడు ఆకాశానికి భూమికి మాట్లాడుతున్నాడు.
ఎందుకు మాట్లాడుతున్నాడంటే తన బిడ్డలు తన మాట వినటము లేదు.
ఎందుకు మాట్లాడుతున్నాడంటే తన బిడ్డలు తన మాట వినటము లేదు.
తన బిడ్డలు తన మాట వినకుండా ఆయన మాటని త్రోసివేస్తున్నారు.
తన బిడ్డలు తన మాట వినకుండా ఆయన మాటని త్రోసివేస్తున్నారు.
చూడండి, అవ్వని ఆదామును తయారు చేసుకొని ఏదెను తోటలో ఉంచాడు.
చూడండి, ఆదామును తయారు చేసుకొని ఏదెను
ఏదెను తోటలో పెట్టి వాళ్ళకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు.
తోటలో వాళ్ళకి ఒక ఆజ్ఞ ఇచ్చాడు.
ఒక ఆజ్ఞ, అయ్యా ఇదిగో ఈ తోటలో ఉన్న పండ్లన్నీ తిను, ఇబ్బంది ఏమి లేదు.
ఒక ఆజ్ఞ, ఇదిగో ఈ తోటలో ఉన్న పండ్లన్నీ ఇబ్బంది ఏమి లేదు, కానీ మధ్యలో ఉన్న ఆ చెట్టు పండు మాత్రం తినబాకు, తింటే చచ్చిపోతావు, తింటే చచ్చిపోతావు ఆదాముకు చెప్పాడు.
కానీ ఆ మధ్యలో ఉన్న ఆ చెట్టు పండు మాత్రం తినబాకు, తింటే చచ్చిపోతావు అంతే, తింటే చచ్చిపోతావు అని ఆదాముకు చెప్పాడు. కానీ ఆదాము ఎవరి మాట విన్నాడండి?
ఆదాము ఎవరి మాట విన్నాడండి?
అపవాది మాట విన్నాడు.
అపవాది మాట విన్నాడు.
దేవుని మాట త్రోసివేశాడు.
దేవుని మాట త్రోసివేశాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంది అవ్వ కదా, అవ్వ కదా తప్పు చేసింది అనుకోవచ్చు.
ఏంది అవ్వ కదా తప్పు చేసింది అనుకో, కానీ అవ్వ ఎవరికి అప్పచెప్పాడు?
కానీ అవ్వ ఎవరికి అప్పచెప్పాడు? ఆదాముకు అప్పచెప్పాడు.
ఆదాముకి.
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 దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, దేవుడు తినవద్దు అన్న పండు ఎప్పుడైతే అవ్వ ఆదాము తిన్నారో దేవుని మాట వినలేదు.
సరే, దేవుడు తినవద్దు అన్న పండు ఎప్పుడైతే అవ్వ ఆదాము తిన్నారో దేవుని మాట వినలేదు.
కానీ ఎవరి మాట విన్నారండి?
ఎవరి మాట విన్నారండి?
అపవాది మాట విన్నారు.
అపవాది మాట విన్నారు.
అపవాది మాట.
అపవాది మాట.
ఈరోజు ప్రజలు ఎవరి మాట వింటున్నారంటే లోక సంబంధమైన వారి మాటలు వింటున్నారు, లోకములో జీవించే వారి మాటలు వింటున్నారు.
ఈరోజు ప్రజలు ఎవరి మాట వింటున్నారంటే లోక సంబంధమైన వారి మాటలు వింటున్నారు, లోకంలో జీవించే వారి మాటలు వింటున్నారు.
కానీ దేవుని మాటలు, దైవ సేవకుడు చెప్పే మాటలు ఈరోజు చాలా మంది కదండి హృదయములోకి మనసులోకి ఎక్కనీయటం లేదు.
కానీ దేవుని దైవ చెప్పే మాటలు చాలా మంది మనుషులకి ఎక్కనీయటం లేదు.
దేవునికి మహిమ కలుగునుగా.
దేవునికి కలుగునుగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
కదండి, సంఘ కాపరు ఎంత చెప్పినా చర్చిలో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతే ఎవరో ఒకరు చెప్పిన మాటలు వింటారు కానీ, కాదు నేను నమ్ముకున్న దేవుడు ఇదిగో ఈ మాట చెప్పాడు, ఇలా నడవమంటున్నాడు, ఇలా ఉండమంటున్నాడు, ఇదిగో మీరు చెప్పింది నేను చేయను, నా దేవుని చెప్పింది నేను చేస్తాను అనేవారు బహు తక్కువ మంది ఉన్నారండి, బహు తక్కువ మంది.
సంఘ కాపురు ఎంత చెప్పినా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతే ఎవరో ఒకరు చెప్పిన మాట వింటారు కానీ, అది ఈ మాట చెప్పాడు, ఇలా నడవ, ఇలా ఉండమంటున్నాడు, మీరు చెప్పింది నేను చేయను, నా దేవుడు చెప్పింది నేను చేస్తాను అనేవారు బహు తక్కువ మంది ఉన్నారు, బహు తక్కువ మంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ప్రజలకి ఏం కావాలంటే పెద్దరికం కావాలి.
ఈరోజు ప్రజలకి ఏం కావాలి? పెద్దరికం కావాలి.
ఆ పెద్దరికం కోరుకున్నోళ్ళు ఏ చెప్పినా చేస్తుంటారు.
పెద్దరికం కోరుకున్న వాళ్ళు ఏ చెప్పిన చేస్తాం,
హల్లెలూయా. ఏం కావాలంట?
హల్లెలూయా. ఏం కావాలంట?
పెద్దరికం.
పెద్దరికం.
దేవునికి స్తుతి కలుగును గాక.
దేవునికి స్తుతి కలుగును గాక.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి.
ఆలోచించారా?
ఎప్పుడైతే అవ్వ ఆదాము దేవుని మాట తిరస్కరించి దేవుడు వద్దు అన్న పండు ఎప్పుడైతే తిన్నారో దేవుని చేత ఏదెను తోటలో నుంచి త్రోసివేయబడ్డాడు.
ఎప్పుడైతే ఆదాము దేవుని మాట తిరస్కరించి దేవుడు వద్దు అన్న పండు ఎప్పుడైతే తిన్నారో దేవుని చేత ఏదెను తోటలో త్రోసివేయబడ్డాడు.
నీవు నేను ఎలాంటిదో తెలుసా?
నీవు నేను ఎలాంటిదో దేవుని ఆజ్ఞ మీరినప్పుడు, దేవుడు లేని పని చేసినప్పుడు,
దేవుని ఆజ్ఞ మీరినప్పుడు, దేవుడికి ఇష్టం లేని పని చేసినప్పుడు, దేవుడు వద్దు అన్నది మనము చేసినప్పుడు దేవుడు కూడా మన మధ్య నుంచి, మనలో నుంచి, మన కుటుంబంలో నుంచి పక్కకి వెళ్ళిపోతున్నాడు.
దేవుడు కూడా మనలో మన కుటుంబంలో వెళ్ళిపోతున్నాడు.
ఆ సత్యాన్ని నువ్వు గ్రహిస్తున్నావా?
నువ్వు గ్రహిస్తున్నావా?
ఎవరో చెప్పింది వినటం కాదు మనము, కానీ ఇలా చేస్తే నా దేవుడు నన్ను విడిచిపెడతాడేమో, నా దేవుడు నా నుంచి పక్కకి వెళ్ళిపోతాడేమో
ఎవరో చెప్పింది వినటం కాదు, ఇలా నా దేవుడు దేవుడు వెళ్ళిపోతాడేమో
అన్న భయము ఈరోజు ప్రజలకి ఏమి లేదంటే దేవుని భయము లేదండి.
అన్న ప్రజలకి ఏమి లేదు, దేవుని భయము.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని భయము మనుషులకి ఎంతో అవసరం.
దేవుని దేవుని మనుషులకు ఎంతో అవసరం.
భయము పాపము చేయనీదు.
భయము పాపము చేయనీదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి వ్యతిరేకమైన కార్యములో చేయనీవు.
దేవునికి వ్యతిరేకమైన కార్యములో చేయనీవు.
భయము కావాలి, భయము భయము.
భయము భయము.
మనం ఎన్నో ప్రసంగాలు వినొచ్చు, ఎక్కడెక్కడికో వెళ్ళొచ్చు, ఎన్నో మీటింగులకి వెళ్ళొచ్చు, ఎన్ని ప్రసంగాలు విన్నా, ఎన్ని మంది మీటింగులకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుని మాటకి మన హృదయంలో స్థానం లేకపోతే, లోబడే జీవితం మనలో లేకపోతే, ఎన్ని కూడా విన్న వాక్యాలన్నీ కూడా ఉపయోగం ఉండదు.
ఎన్నో ప్రసంగాలు వినొచ్చు, ఎక్కడెక్కడికో వెళ్ళొచ్చు, ఎన్నో మీటింగ్లకి వెళ్ళొచ్చు, ఎన్ని ప్రసంగాలు ఎన్ని మంది మీటింగ్లకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుని మాటకి మన స్థానం లేకపోతే, లోబడే జీవితం మనలో లేకపోతే వాక్యాలను కూడా ఉపయోగం ఉండదు.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి ఇష్టము లేని మనం ఏది చేయకూడదు.
దేవుని ఇష్టము లేని మనం ఏది చేయకూడదు.
ఒకరోజు మా అమ్మ ఇక్కడే ఉంది, మీరు అడగండి.
ఒకరోజు ఇక్కడే ఉంది, మీరు అడగండి.
మా చెల్లి లాస్ట్ చెల్లెలు పెద్ద మనిషి అయితే ఫంక్షన్ చెయ్యాలి హైదరాబాద్లో.
చెల్లి లాస్ట్ చెల్లెలు పెద్ద మనిషి అయితే హైదరాబాద్.
మా జ్యోతి ఈ ఊరిచ్చి అమ్మాయి.
ఈ ఊరిచ్చి అమ్మాయి.
మా అమ్మ ఏమన్నా తెలుసా, మా నా తర్వాత అడిగిందంటే, ఆ చెల్లికి ఫంక్షన్ చేయాలరా అన్నాను.
అమ్మ ఏమన్నా తెలుసా, తర్వాత అడిగిందంటే ఫంక్షన్ చేయాలరా అన్నాను.
అన్నొప్పు కాడు అన్నాను.
అన్నప్పు కాడు అన్నప్పు కాడంటే మీ పిల్లలు చేసుకోరా అని అన్నాను.
అన్నొప్పు కాడు అంటే మీరు రేపు మీ పిల్లలకు చేసుకోరా అని అన్నదంట. ఇలా అన్నది అనగానే నేను డబ్బులు చింట్లో నుంచి వెళ్ళిపోయాను.
అన్నది అనగానే డబ్బులు చింట్లు చెల్లిపోయాను, చేసుకోండి నాకు సంబంధం లేదు.
మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదని. రాత్రి 10:30కు వచ్చాను.
రాత్రి 10:30 అంత అయిపోయింది.
అంత అయిపోయినాక నాకు భోజనం సపరేట్గా వండి పెట్టాను.
భోజనం సపరేట్గా వండి పెట్టారు.
మరి మా సొంత చెల్లే కదా, వెళ్ళిపోయిన ఇంట్లో నుంచి మీరు చేసుకోండి.
నా సొంత చెల్లె కదా, వెళ్ళిపోయిన చేసుకోండి,
నాకు దేవుడు కావాలి, మీరు కాదు.
దేవుడు కావాలి మీరు.
నేను ఈరోజు చెబుతాను, నా రక్త సంబంధాల కంటే, నా కడుపు పుట్టిన బిడ్డల కంటే నాకు దేవుడే ఎక్కువగా నేను పాటిస్తాను.
నేను ఈరోజు నా రక్త సంబంధాల కంటే, నా కడుపు పుట్టిన బిడ్డల కంటే నా దేవుడే ఎక్కువగా నేను పాటిస్తాను.
దేవుడు చెప్పిందే చేస్తాను.
దేవుడు చెప్పిందే చేస్తాను, అంతేకాని మన తన దేవుని తర్వాత ఏది.
అంతేకాని నాకు మన తన ఉండదు. దేవుని తర్వాతనే ఏదైనా. హల్లెలూయా.
హల్లెలూయా.
20 సంవత్సరాలు అలాగే నడిచాను.
20 సంవత్సరాలు అలాగే నడిచాను, ఇక అలాగే నడవాలి నా ఆలోచన.
ఇక ముందు కూడా అలాగే నడవాలన్నదే నా ఆలోచన. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ.
ఈ లోకములో ఎన్ని రోజులు బ్రతికేవనేది ముఖ్యం కాదు, ఎన్ని సంవత్సరాలు బ్రతికేవనేది ముఖ్యం కాదు.
ఈ లోకంలో ఎన్ని రోజులు ముఖ్యం కాదు, కానీ దినాల్లో ఎంత దేవుడిగా బ్రతికావు, దేవుడికి బ్రతికావు, ఇది ముఖ్యం, ఇది ముఖ్యం.
కానీ నువ్వు బ్రతికిన దినాల్లో ఎంత దేవునికి ఇష్టడుగా బ్రతికావు, దేవుడికి భయస్థుడిగా బ్రతికావు, ఇది ముఖ్యం. 100 సంవత్సరాలు బ్రతికి దేవునికి ఇష్టమైన జీవితం లేకుండా చనిపోతే ఉపయోగం లేదు.
100 సంవత్సరాల
60 సంవత్సరాల బ్రతికి దేవునికి ఇష్టమైన జీవితం బ్రతికి చనిపోతే వాడు దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాడు.
ఉపయోగం లేదు. ఇష్టమైన వాడు దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాడు.
ప్రజలము కాదండి మనకు దేవుడు, ఆ తర్వాత ప్రజలు.
ప్రజలము కాదండి మనకి ఆ తర్వాత ప్రజలు.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
అందుకే ప్రభు అంటాడు, నాకంటే ఎక్కువగా నువ్వు దేన్ని ఇష్టపడకూడదు.
దేన్ని ఇష్టపడకూడదు.
దేవుని కంటే ఎక్కువగా నువ్వేది ఇష్టపడతావో అది నీకు దూరమైపోతా ఉంటుంది.
దేవుని కంటే ఏది ఇష్టపడతావో అది నీకు దూరమైపోతావు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని మాట, అదే ద్వితీయోపదేశ కాండములో 28 అధ్యాయంలో మొదట్లో ఒక మాట ఉంటుంది, చదవండి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని మాట 28 మొదట్లో ఒక మాట చదవండి.
ద్వితీయోపదేశ కాండములో త్వర త్వరగా,
ద్వితీయోపదేశ కాండంలో త్వర త్వరగా
నీవు నీ దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా విని ఎడల నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్నా ఆయన ఆజ్ఞలన్నిటిను అనుసరించి నడుచుకుని ఎడల
యెహోవా మాట విని ఎడల ఆజ్ఞాపించుతున్నా, ఆయన ఆజ్ఞలన్నిటిను అనుసరించి నడుచుకుని ఎడల
నీ దేవుడిని యెహోవా,
యెహోవా
చూడండి, సమస్త జనుల కంటే నిన్ను చాలు.
జనుల కంటే నిన్ను చాలు.
హల్లెలూయా. నీ దేవుడిని యెహోవా మాటను శ్రద్ధగా వింటే, ఆ మాటల ప్రకారం జీవించడం నేర్చుకుంటే ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడంట.
హల్లెలూయా. యెహోవా మాట వింటే, ఆ మాట ప్రకారం నేర్చుకుంటే భూమి మీద సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడు.
ఎవరి మాట మనం వినాలండి?
ఎవరి మాట మనం వినాలండి?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి మాట మనం వినాలి?
ఎవరి మాట మనం వినాలి?
దేవుని మాట.
దేవుని మాట.
హల్లెలూయా.
హల్లెలూయా.